Cabin Mate 24 hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
తీరంలో కెరటాలు ఎరుపు రంగు పూసుకొని పోటెత్తుతాయి. ఛత్రపతిలో ప్రభాస్ డైలాగ్ విన్నారా? పోనీ రక్తంతో ఎరుపెక్కిన సముద్రం ఈ డైలాగ్ విన్నారా? దేవరా సినిమాలో ఈ డైలాగ్తో ఎన్టీఆర్ ఎలివేషన్ పీక్స్కి చేరింది. అయితే ఇదంతా సినిమాటిక్గా బాగానే ఉన్నా రియల్ లైఫ్లో కూడా ఇలా ఉంటుందా? సముద్రం ఎరుపెక్కడమేంటి అనే ఆలోచన అయితే ఒక్కసారైనా వస్తుంది. కానీ నిజంగానే రియల్ లైఫ్లో ఇలాంటి ఇన్సిడెంట్ చోటు చేసుకుంది. ఓ బీచ్లో సముద్రం ఎరుపు రంగులోకి మారింది. భయానక ఆశ్చర్యకరమైన దృశ్యాలతో ప్రజలను భయపెడుతోంది. ఈ వీడియో చూసి యుగాంతం సమీపించిందని, అందుకే ఇలాంటి విచిత్ర సంఘటనలు జరుగుతున్నాయని కొందరు భయాందోళనలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ అద్భుత దృశ్యాన్ని చూడ్డానికి ఏటా లక్షలాది మంది పర్యాటకులు ఇరాన్ వస్తుంటారట. రెయిన్బో ఐలాండ్లో వర్షాన్ని టూరిస్టులు ఎంజాయ్ చేస్తుంటారు. సముద్ర తీరంలోని గుట్టలపైన పడిన బ్లడ్ రైన్ జలపాతంలా కిందకు దూకుతుంటే ఉత్సాహంగా కేరింతలు కొడతారు. హర్మూజ్ జలసంధిలోని రెయిన్బో ద్వీపంలోని బీచ్లో ఎక్కువ ఇనుము, ఇతర ఖనిజాలు ఉండటం, సహజంగా ఎర్ర నేల కారణంగా ఇరాన్లో ఒక ప్రసిద్ధ పర్యాటక కేంద్రంగా మారింది. ఈ అగ్నిపర్వత నేలలో అధిక ఐరన్ ఆక్సైడ్ కంటెంట్ కారణంగా తీరంలో ఏడాది పొడవునా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ ఖనిజాలు భారీ ఆటుపోట్లతో కలిసి తీర ప్రాంతానికి ప్రకాశవంతమైన ఎరుపు రంగును సంతరించుకుంటుంది. ఇది ఎవరో సముద్రంలో పెద్ద బకెట్తో ఎరుపు పెయింట్ను కుమ్మరించినట్టు కనిపిస్తుంది. రెయిన్బో ఐలాండ్ ప్రాంతంలో చాలా ఏళ్ల క్రితం ఓ అగ్నిపర్వతం ఉండేదని, దాని నుంచి వెలువడిన లావా చల్లారి ఈ దీవి ఏర్పడిందని ఇరాన్ చరిత్రకారులు చెబుతారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.